Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని కురిచేడు రోడ్లో సుజాత మిల్క్ లైన్ పక్కన ఉన్నటువంటి ప్రధాన సిమెంట్ రోడ్లోని ఒక విద్యుత్ స్తంభమును గుర్తు తెలియని వాహనం ఢీకొనటంతో స్తంభం క్రింది భాగం పూర్తిగా దెబ్బతిని ఇనుప చువ్వలు బయటపడి కనిపిస్తున్నాయి. ఈ స్తంభం పైన హైటెన్షన్ విద్యుత్ వైర్లు అలాగే ఎల్టీ విద్యుత్ వైర్లు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. నివాస గృహాల సమీపంలోనే ఉన్నటువంటి ఈ పరిస్థితిలోని విద్యుత్ స్తంభమును చూసి పరిసర ప్రజలు భయాందోళన చెందుతూ స్తంభం విరిగి పడిపోయి వైర్లు తెగిపోయి ఇళ్ల మీదను మనుషుల మీదను పడే ప్రమాదం జరగవచ్చునని భయాందోళన చెందుతున్నారు. సంబంధిత అధికారులు స్పందించి సమస్య తీవ్రతను గుర్తించి సమస్య పరిష్కార చర్యలు చేపట్టాల్సి ఉంది.